హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters, Swami Rama. తేనెటీగల కొరకు మంత్రం. ఆప్త మంత్రం అనే ఒక రకమైన మంత్రం ఉంది. అది అందించే ఋషికి మాత్రమే అది చెందుతుంది. అలాంటి మంత్రంతో నాకున్న అనుభవాన్ని మీకు తెలియచేస్తాను. ఋషికేశ్ ప్రాంతంలో నదికి అవతల ఒడ్డున ఉన్న కుటీరంలో ఒక స్వామి నివసిస్తూ ఉండేవారు. అక్కడకు చేరడానికి మీరు గంగా నది పైన ఊగిసలాడే రోప్ బ్రిడ్జ్ పై దాటాలి. ఆ రోజుల్లో ఋషికేశ్ కిక్కిరిసి ఉండేది కాదు. రాత్రి సమయాల్లో అప్పుడప్పుడు అడవి ఏనుగులు వచ్చి మా గుడిసెల గోడలపైన కప్పల పైన ఉన్న గడ్డిని తినేస్తుండేవి. మేము లోపల కూర్చుని ఉండగా ముప్పై నలభై దాకా ఉన్న పెద్ద ఏనుగుల మంద వచ్చి అప్పుడప్పుడు సగం కప్పుని తినేస్తుండేవి. పులులు కూడా సంచరిస్తుండేవి. అవింకా అనాగరిపు రోజులు. మా గురువుగారి అజ్ఞాన ఆజ్ఞ మేరకు నేను నదికి అవల ఒడ్డున ఉన్న స్వామివారి వద్దకు ఉండడానికి వెళ్ళాను. నేను అక్కడ బస చేసిన అక్కడి ఆచారాలను నేను కూడా పాటించవలసిన అవసరం ఉండటం వల్ల రోజూ ఉదయం ఆయనతో గంగా నదిలో స్నానం చేయడానికి వెళ్ళేవాడిని. స్నానానంతరము ఒక చెట్టు కొమ్మ విరిచి పందుము పుల్లగా చేసుకొని దంతావధానం చేసుకునే వాళ్ళం. ప్రతిరోజు ఈ పని చేసేవాళ్ళం. స్వామివారి శిష్యుల్లో ఒకరు చెట్టు ఎక్కి కొమ్మ విరిచి పందుమ పుల్లగా చేసేవారు. ఒకరోజు స్వామివారే చెట్టు ఎక్కారు. సామాన్యంగా ఆయన ఈ పని చేయకపోయినా ఈసారి ఆయన నాకేదో చూపించదలుచుకున్నారు. ఆయన వయస్సు డెబ్భై సంవత్సరాల పైనే ఉన్న ఆయన అవలీలగా చెట్టు ఎక్కారు. ఈ చెట్టుపై తేనెటీగల పట్టు ఉన్న దానిని తప్పించుకోవడానికి ప్రయత్నించలేదు. దానికి బదులుగా పట్టుతో ఉన్న కొమ్మ ఎక్కి ఆ తేనెటీగలతో సంభాషించడం మొదలుపెట్టారు. స్వామీజీ, ఆ తేనెటీగలను కదల్చకండి అని క్రింద నుండి అరిచాను. వాటిని కదల్చితే అవి నన్ను కుట్టేస్తాయన్న భయంతో నా ముఖాన్ని చేతులతో దాచుకున్నాను. ఆ తేనెటీగలు చాలా పెద్దవి, ప్రమాదకరమైనవి. అవి పది కన్నా ఎక్కువ కుడితే మనిషి బ్రతకడం కష్టం. స్వామీజీ ఆ పట్టు పక్కనే ఉన్న కొమ్మను విరిచేరు, కానీ తేనెటీగలు కదలలేదు. ఆయన క్షేమంగా క్రిందకు దిగి, ఇప్పుడు నువ్వు పైకి వెళ్ళి ఒక కొమ్మ విరుచుకుని రా అని ఆజ్ఞాపించారు. నాకేమీ అక్కర్లేదు, అది లేకుండా నేను జీవించగలను అని సమాధానం చెప్పాను.
నేను చెట్టు ఎక్కాలని మీరు కోరితే మొదట నాకు మిమ్మల్ని రక్షించిన మంత్రం ఉపదేశించండి అని చేతులు జోడించాను. ఆ రోజుల్లో నాకు మంత్రాలంటే పారవశ్యం కలిగేది. ఆయన మంత్రం నేర్చుకుని దానితో ప్రజలకు నా గొప్ప చూపించాలని ఆశగా ఉండేది. అది నా ఉద్దేశం. నువ్వు చెట్టు ఎక్కితే నీకు మంత్రం చెబుతానని స్వామీజీ సెలవిస్తే పట్టుదాకా చెట్టుని ఎక్కాను. నువ్వు తేనెటీగల గల దగ్గరకు వెళ్ళు, వాటితో ముఖాముఖిగా మాట్లాడు. నేను మీ ప్రక్కనే నివసిస్తున్నాను, నేను మీకు హాని చెయ్యను, మీరు నాకు హాని చేయకండి అని వాటితో చెప్పు అని స్వామీజీ చెప్పారు. ఇదేమి మంత్రం కాదు అని స్వామీజీతో అన్నాను. నేను చెప్పినట్టుగా దగ్గరగా ఉండి వాటి చెవిలో నువ్వు చెప్పగలగాలి అని ఆయన బదులు చెప్పారు. వీటికి హిందీ భాష ఎలా తెలుస్తుంది అని అడిగాను. వాటికి హృదయంతో మాట్లాడే భాష తెలుసు, అంచేత వాటికి అన్ని భాషలు తెలుసు, వాటితో మాట్లాడు అని ఆయన బదులిచ్చారు. నాకు సందేహం ఉన్నా ఆయన ఆదేశించేట్లు చేశాను. ఆశ్చర్యం, ఆ తేనెటీగలు నన్ను కొట్టలేదు. స్వామీజీ, ఏమిటివి సాధు తేనెటీగల అని అన్నాను. ఆయన నవ్వి, ఈ మంత్రం ఇంకొకరికి ఉపదేశించుకో, ఇది నీ ఒక్కడికే పనిచేస్తుంది, నేను చెప్తున్నది మర్చిపోకు అని అన్నారు. తరువాత జనసమూహం ఉన్న ప్రదేశాల్లో నేను ప్రయాణించినప్పుడు సామాన్యంగా నేను ఊరి చివర్లోనున్న తోటల్లో బస చేసేవాడిని. ప్రజలు నన్ను చూడడానికి అక్కడికి వస్తూ ఉండేవారు. పరిణితి పొందని యువకుణ్ణి డాంబికాలు చెయ్యని కోరిక నేను చెట్టు ఎక్కి యథాలాపంగా తేనె పట్టు నుండి కొంచెం తేనె పిండుకునేవాడిని. తేనెటీగలు నన్నేమీ చేసేవి కావు. ఇది అందరినీ ఎల్లప్పుడూ ఆశ్చర్యపరిచే అద్భుత కృత్యం. నేను పంజాబ్ రాష్ట్రంలో ఉన్న భవానీలో ఉండగా నాకు పరిచయం ఉన్న ఒక కంసాలి వచ్చి, దయచేసి నాకు ఈ మంత్రాన్ని ప్రసాదించండి అని కోరాడు. నేను ఈ మంత్రం మరెవ్వరికీ ఉపయోగపడదని స్వామీజీ చెప్పారన్న విషయం మర్చిపోయి అందుకు నేను అంగీకరించాను. అతనికి తేనెటీగలతో ఎలా మాట్లాడాలో చెప్పాను. అతను చెట్టు మీద తేనెపట్టు వరకు ఎక్కి మంత్రం చెప్పాడు. కానీ అది పనిచేయలేదు. వందలలో తేనెటీగలు ఆయన చుట్టుముట్టి కుట్టివేశాయి.
ఆయన చెట్టు మీద నుండి క్రిందకు పడ్డాడు. హుటాహుటిన ఆయనను ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాము. ఇతడిని నేను చంపివేయలేదు కదా అన్న విచారం నాకు పట్టుకుంది. ఆయన ప్రాణాలు కాపాడమంటూ అదే పనిగా భగవంతుని ప్రార్థిస్తూ కూర్చున్నాను. మూడవ రోజున నాకు ఈ మంత్ర ఉపదేశం చేసిన స్వామీజీ ఆసుపత్రి వద్ద కనబడడం చూసి ఆశ్చర్యపోయాను. నువ్వేం చేసేవు? నీ డాంబికాలతో ఒకరిని ఇంచుమించు చంపేశావు. నీకది ఆఖరి గుణపాఠం అవ్వాలి. ఆయన తెల్లవారేసరికి కోలుకుంటాడు. కానీ నీకిచ్చిన ఈ మంత్రశక్తిని ఉపసంహరిస్తున్నాను. దానిని నువ్వు ఇంకెప్పుడూ వాడలేవు అని అన్నారు. అప్పటి నుండి ఇంకా జాగ్రత్తగా ఉండడం మొదలుపెట్టాను. కొన్నిసార్లు మహాత్ముల వచనలే మంత్రశక్తి కలిగి ఉంటాయి. మహాత్ములు ఎప్పుడైనా నీతో మాట్లాడితే ఆయన మాటలు మంత్రాలుగా అంగీకరించి వాటిని అభ్యాసం చేయాలి.